నయనతార ఈ పేరుకి ప్రత్యేక పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న ఓ అందాల ముద్దుగుమ్మ. అబ్బో, ఒకటా రెండా అమ్మడు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సౌత్ ఇండియాలోనే క్రేజియస్ట్ హీరోయిన్ అంటూ ట్యాగ్ వేయించుకున్న నయనతార ఒక్కొక్క సినిమాకి పది కోట్ల రెమ్యునరేషన్ ఛార్జ్ చేస్తూ ఇండస్ట్రీలోనే టాప్ హీరోయిన్ గా రాజమేలుతోంది. జవాన్ సినిమాతో మరింత స్థాయిలో క్రేజ్ సంపాదించుకున్న నయనతార ప్రెజెంట్ తనదైన స్టైల్లో సినిమాల్లో నటిస్తోంది. వెయ్యి కోట్లు ఇచ్చిన ఆ హీరోతో నటించను అని చెప్పి కోలీవుడ్ మీడియాని షేక్ చేస్తోంది నయనతార. వంద కోట్లు కాదు వెయ్యి కోట్లు ఇచ్చినా సరే ఆ హీరోతో సెకండ్ కూడా నటించను అంటూ తెగేసి చెప్పిందట. ఆ హీరో మరెవరో కాదు, అరుణ్ సెర్వాల్. యాభై ఏళ్లు దాటిన తర్వాత హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఆయన బిజినెస్ మ్యాన్ గా కోట్లు సంపాదించారు. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన the legend సినిమాతో హీరోగా ఎంటర్ అయ్యారు. ఆయన మీద ఎన్ని రకాల మీమ్స్ ట్రోల్ అయ్యాయో మనం చూసాం. చేసింది చాలా తక్కువ సినిమాలు, హిట్ కొట్టింది మరీ తక్కువ. అయితే ఈయనతో సినిమాలో నటించే ఆఫర్ వస్తే నయనతార చచ్చినా చేయను అంటూ చెప్పుకొచ్చిందట. అంతేకాదు, వంద కోట్లు ఇచ్చినా నేను చేయను అంటూ తెగేసి చెప్పిందట. అయితే ఎందుకు నయనతార అలా చెప్పిందనేది మాత్రం ఎవరికీ అర్థం కాలేదు. వీళ్ళకి ఏమైనా గొడవలున్నాయా అనే విధంగా చర్చించుకుంటున్నారు. మొత్తానికి భలే ఇరుక్కునేసింది నయనతార.